Hello viewers, welcome to Lavanya Randoms. మీకు అయితే ఫెస్టివ్ సీజన్ కలెక్షన్ తీసుకుని వచ్చామండి ఫ్రమ్ ఇషితా ఫ్యాషన్స్. ఇది థర్డ్ వీడియో వీళ్ళ దగ్గర నుంచి. ఫస్ట్ వీడియోకి సెకండ్ వీడియోకి చాలా మంచి మంచి రెస్పాన్స్ వచ్చిందంట. కస్టమర్స్ విజిట్ చేసి మాకు ఇలా కావాలా అలా కావాలని అడిగి మరీ తీసుకున్నారు. సో ఇవాళ కూడా మీ రిక్వెస్ట్కి తగ్గట్లుగానే మంచి కలెక్షన్ అప్డేట్ చేశారు. స్టార్టింగ్ ప్రైస్ అనేది రీజనబుల్గా ఉంది. కేపీహెచ్పి రోడ్ నెంబర్ ఫైవ్లో షాప్ లొకేట్ అయ్యిందండి. డీటెయిల్స్ అన్ని వీడియోలో ఉంటాయి, స్కిప్ చేయకుండా చూసి ఆర్డర్ చేసుకోండి నచ్చింది. అండ్ ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసేయండి వీడియోని.
Welcome to Ishita Fashions. మా షాప్ వచ్చేసి రోడ్ నెంబర్ ఫైవ్లో ఉందండి, కేపీహెచ్పి. మనకి మెట్రో పాయింట్కి నియర్గా ఉంటుంది. మలబార్ గోల్డ్కి పక్క లైన్లోకి రాగానే మీకు రైట్ సైడ్ ఫోర్త్ బిల్డింగ్ ఉంటుంది, గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. ఈ రోజు వచ్చేసి మనము ఫ్రాక్స్ కొన్ని, త్రీ పీస్ సెట్స్ కొన్ని, ఇంకా కాటన్లో మంచి కలెక్షన్ చూపిస్తున్నాము, చూసేద్దాం. ఇది వచ్చేసి మనకి ఫ్రాక్ అండి, ఇలా వస్తుంది. ఇక్కడంతా మనకి కొంచెం బీడ్స్ తోటి హైలైట్ అయింది.
ఓకే,
హ్యాండ్స్ ఇలా వస్తాయి, సైడ్ టాజల్స్ వస్తాయి. ఇదేంటంటే మనకి యాంకిల్ కన్నా కొంచెం పైకి ఉంటుంది. కాస్ట్ వచ్చేసి మనకి ఇది త్రిబుల్ నైన్ అండి. ఇది మనకి ఆలియా డిజైన్తో వస్తుందండి. సేమ్ ఇది కూడా అదే లెంత్లో ఉంటుంది. త్రిబుల్ నైన్ వస్తుంది.
ట్రిపుల్ నైన్ షిప్పింగ్ ఎట్లా అండి ఇవి?
షిప్పింగ్ అడిషనల్ అండి.
ఎక్కడికైనా చేస్తారు కదా?
అంతే, త్రిబుల్ నైన్.
ఇవన్నీ సమ్మర్కి చాలా స్పెషల్గా ఉంటాయి, కంఫర్టబుల్గా కూడా.
అవును
ఆలియా కట్ ప్యాటర్న్లో వచ్చేస్తుంది, ప్యూర్ రేయాన్ కాటన్ మిక్స్లో.
అవును,
సైజెస్ ఎలా అండి ఇవి?
M to double X L. Next one అండి, మనకి ఇది మస్లిన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. కొంచెం యాంకిల్ లెంత్ వస్తుంది. ఇది కూడా మనకి ఆలియా డిజైన్తో వస్తుంది. ఇది లెవెన్ డబల్ నైన్ అండి.
ఓకే,
నెక్స్ట్ వన్ అండి, ఇప్పుడు వస్తున్న ట్రెండ్ అవుతుంది కదండి ఇన్స్టాలో, కలంకారీ ప్రింట్స్ తోటి ప్యూర్ కాటన్ వస్తుందండి మనకి ఇది.
అవును. ఇవి వచ్చేసరికి త్రీ బై ఫోర్త్ లెంత్, అంటే కొంచెం యాంకిల్ లెంత్ అట్లా వస్తుంది.
అవునండి, యాంకిల్ లెంత్ అట్లా వస్తుంది. త్రిబుల్ నైన్ అండి ఇది కూడా మనకి.
ఓకే,
అదే దానిలో కొంచెం ప్రింట్స్ కలర్స్ చేంజ్ అవుతుంది.
ఇవన్నీ ట్రిపుల్ నైన్ రూపీస్.
అవునండి
ఇవి సన్ఫ్లవర్ ప్యాటర్న్లో వచ్చాయండి. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి, ఎక్కడ చూసినా కూడా.
అవునండి. లాస్ట్ టైం రెడ్ అయితే మొత్తం క్లియర్ అయిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ ఇది ఫుల్ స్టాక్ తెచ్చాం. ఇవి కూడా ఆల్మోస్ట్ అయిపోతూ ఉందండి, ఎండింగ్లోకి వచ్చేసి.
ఎండింగ్లోకి వచ్చేసాయి.
Triple nine. ఇవి విత్ లైనింగ్ ఉంటాయండి, కలంకారీ లైనింగ్ ఉండవు, మనకి ప్యూర్ కాటన్ వస్తాయి. ఇవైతే విత్ లైనింగ్ వస్తాయి.
Okay, triple nine rupees.
Triple nine. మంచి రెస్పాన్స్ వచ్చిందండి లాస్ట్ వీడియోకి. కస్టమర్స్ అయితే ఫ్రెండ్స్ సర్కిల్ అంతా వచ్చేసి అందరు బటర్ఫ్లై థీమ్ తీసుకొని వెళ్ళారు.
Oh
మన దగ్గర కలర్స్ చాలా ఉన్నాయి కాబట్టి అందరికీ సరిపడా వచ్చాయి.
okay,
Triple nine.
అండ్ ఇది గ్రే షేడ్ అండి బ్యాక్గ్రౌండ్.
అవునండి,
అండ్ మంచి పైన మల్టీ కలర్ బటర్ఫ్లైస్ వచ్చాయి.
త్రిబుల్. కొన్ని న్యూ కలర్స్ యాడ్ అయ్యాయండి అంతకు ముందు మీద. త్రిబుల్ నైన్ అండి. ఇది హకోబాలో వస్తుంది. నెక్స్ట్ అండి, మనం ఎలిఫెంట్స్ ఇప్పుడే తీసుకొచ్చాం. ఇప్పుడు ట్రెండ్ అవుతుంది, మీ మ్యారేజ్ సీజన్కి యూజ్ అయ్యిద్ది కాబట్టి.
కొత్త వెరైటీ. ఎస్,
చినాన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. స్లీవ్స్ లోపల ఉంటాయి మనకి. ఇదంతా కూడా బీడ్స్ తోటి హైలైట్ అయిందండి. కింద గేరా అంతా కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి వన్ ట్రిపుల్ నైన్ అండి.
ఫుల్ లెంత్ సింగిల్ ఫ్రాక్ లాగా
అవునండి, one triple nine party wear అండి. ఇందులోనే ఇంకొక కలర్. నెక్స్ట్ అండి, ఇది కూడా మనకి యాంకిల్ లెంత్ తోటి హకోబాలో వస్తుంది. ఇప్పటి వరకు లైనింగ్ వస్తుంది పై పార్ట్ వరకు. ఇంక ఇక్కడ అంతా కూడా real mirror plus thread work తోటి హైలైట్ చేశారండి.
ఇచ్చేసారు, హైలైట్ చేశారు. ఇది అండ్ that umbrella cutting లో ఇచ్చారండి ఫ్రాక్ కూడా.
విత్ లైనింగ్ ఉందండి, ఫుల్ లైనింగ్ ఉంది మీకు. ఓకే, ఇది వచ్చేసి మనకి twelve double nine.
Twelve ninety nine rupees.
Next అండి, మనకి ఇది అంగ్రకాలో ఫ్రాక్ స్టైల్ అండి. ఫుల్ లెంత్ వస్తుంది. ఇలా మనకి అంగ్రకా వస్తుంది.
మిడిల్ స్లిట్ ఇచ్చారు, అంటే సైడ్ స్లిట్ వస్తుంది.
మిడిల్ స్లిట్ వచ్చేసి కింద ఒక మనకి లేయర్ లాగా వస్తుంది. ఫ్రాక్ ఇలా ఉంటుంది, పైన ఇంకా వస్తుంది. బాగుంటుందండి వేర్ చేస్తే. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. ఇవంతా మనకి బాందిని ప్రింట్ లాగా వస్తుంది. బెల్ట్ కూడా వస్తుందండి దానికి పేర్ చేస్తూ.
ఓ
ఇది పార్టీ వేర్ లాగా సెమీ పార్టీస్కి మనం యూస్ చేసుకోవచ్చు అండి.
ఓకే,
ప్లస్ ఆఫీస్కి కూడా మనకి అప్పుడప్పుడు అకేషనల్గా వేసుకోవడానికి కంఫర్టబుల్గా కూడా ఉంటుంది.
కంఫర్టబుల్ ఉంటుంది.
కాస్ట్ వచ్చేసి మనకి ఇది సిక్స్టీన్ ట్వంటీ అండి.
Sixteen twenty rupees.
బాగా ట్రెండ్ అవుతుందండి మనకి ఆన్లైన్లో.
కలీ ప్యాటర్న్లో ఫ్లా ఫ్రాక్
ఫ్రాక్ అండి, బాగా ఫ్లేర్ వస్తుంది. ప్యూర్ కాటన్ ఉంటుందండి మీకు, మల్ కాటన్ ఉంటుంది.
ట్రెండీ వెరైటీ అండి, ఇప్పుడు బాగా మార్కెట్లో.
ఇక్కడంతా మనకి ఫాయిల్ మిర్రర్ తోటి హైలైట్ చేశారు. ప్లస్ పఫ్ హ్యాండ్స్ వస్తాయి. ఇవి మనం బొటిక్లో స్టిచ్ చేసుకుంటే ఎలాంటి ఫిట్టింగ్ ఉంటుందో అలా స్క్వేర్ నెక్ వచ్చేసి బ్యాక్ సైడ్ థ్రెడ్స్ వస్తాయి మనకి. ఇది కాస్ట్ వచ్చేసి లెవెన్ డబల్ నైన్ అండి.
Only eleven ninety nine.
Yes ma'am.
Single కలరా?
ఇంకా కలర్స్ ఉన్నాయండి. నేను కస్టమర్స్ ఎవరైనా వాట్సాప్ మెసేజ్ చేస్తే నేను పెడతాను.
Enquiry. Three piece sets అవి
అవునండి, కాటన్లో త్రీ పీస్ చూస్తున్నాను. స్ట్రైట్ కట్ వస్తాయండి. ఇలా వస్తుంది టాపు. దుపట్టా వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ప్యూర్ కాటన్ అండి, బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తాయి మనకి ఇవి. చాలా అంటే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ. ఈ సమ్మర్కి బాగా యూజ్ అవుతాయండి అందరికీ. సిక్స్ డబల్ నైన్ అండి.
సిక్స్ నైంటీ నైన్ ఓన్లీ కాటన్ మొత్తం.
అవును, ప్యూర్ కాటన్ అండి.
మీకు అందులోనే ఇంకా మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి. స్టోర్ విజిట్ చేస్తే ఇంకా నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయి. M to double X L available అండి. వస్తుంది.
Dupatta. Okay,
Next ash with blue combination.
ash white. So ఈ సమ్మర్కి బాగుంటుంది వేసుకుంటే. కలర్స్ అయితే చాలా ఉన్నాయి వీటిలో. ఈ సిక్స్ నైంటీ నైన్ రేంజ్లోనే మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఇంకా ఉన్నాయండి. ఎస్,
ఇది గ్రీన్ మీద మంచి ఆరెంజ్ కలర్లో ఫ్లవర్స్ వచ్చాయండి. దుప్పటా కూడా పెద్దగా వస్తుంది.
Six ninety. Next అండి, ఇది సెవెన్ నైంటీ నైన్లో మనకి ఫ్యాబ్రిక్ కొంచెం థిక్ ఉంటుందండి దాని మీద.
నెక్స్ట్ ఒక హండ్రెడ్ రూపీస్ చేంజ్.
అది ప్యూర్ కాటన్, ఇది ఇంకొంచెం థిక్ కాటన్ అండి, కాటనే కానీ సెవెన్ నైంటీ నైన్.
దానికి దీనికి ఒక హండ్రెడ్ రూపీస్ వేరియేషన్ అండి, అంతే.
అందులోనే అందులోనే ఇంకొక కలర్ అండి, సేమ్ కలర్స్ అన్నీ చాలా బ్రైట్గా బాగున్నాయండి.
బడ్జెట్ ఫ్రెండ్లీ కాటన్లో మనకి సమ్మర్కి షాపింగ్ చేయాలి అంటే మీకు ఫ్రాక్స్ కానివ్వండి, ఇట్లా సెట్స్ కానివ్వండి ఇక్కడ దొరుకుతున్నాయి.
అవును. నెక్స్ట్ అండి, మనకి సెవెన్ ఫిఫ్టీ అండి. వీనెక్ వస్తుంది.
సింపుల్గా వీనెక్ ఇచ్చేసారు.
దాన్ని ఎంబ్రాయిడరీతో లేస్ తోటి హైలైట్ చేశారు.
దుప్పటా
దుపటాస్ కూడా మనకి చక్కగా ఉన్నాయండి.
సింపుల్గా ఉంటుంది. ఆఫీసెస్కి అయితే best options.
M to double X L M to double X L seven fifty. అందులోనే ఇంకా కలర్స్ రెండు ఉన్నాయి.
టీచర్స్ కానీ అట్లా ఎవరైనా ఆఫీసెస్కి వెళ్ళే వాళ్ళు.
బాటమ్స్ కూడా మనకి ఏంటంటే ఒక హండ్రెడ్ రూపీస్ వేరియేషన్లోనే కొంచెం మంచి క్లాత్ అయితే మనకి వచ్చేస్తుంది. డైలీ వేర్, ఆఫీస్ వేర్ చాలా బాగా ఉపయోగపడతాయండి. Seven fifty. Next అండి,
మెహందీ గ్రీన్ ఇది మొత్తం ప్రింటెడ్ వస్తుందండి. దుప్పటా అండ్ బాటమ్ కానీ దుప్పటా కానీ. యా,
ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ మల్ కాటన్ వస్తుంది.
ఇది సెట్ అండి,
త్రీ పీస్ సెట్ అండి. ఫ్రాక్ అనార్కలీలో త్రీ పీస్ సెట్ అండి.
త్రీ పీస్ సెట్
చాలా స్టైలిష్ ఉంటుంది, ప్లస్ కంఫర్టబుల్ కూడా ఉంటుందండి మనకి. ఇలా వస్తుంది. దుపటాస్ చూడండి, చాలా పెద్ద దుపటాస్ వస్తుంది
పెద్దగా ఉంది. యోగ్ పార్ట్ కూడా బాగా కర్దానాస్ తోటి హైలైట్ చేశారు.
మొత్తం అండి. ఇక్కడ కూడా మనకి నెక్లో కూడా చేశారు, ప్లస్ ఇక్కడ దాకా కూడా చేశారు ఎంబ్రాయిడరీ తోటి. మనకి ఇది బ్యాక్ సైడ్ అయితే ఇలా వస్తుంది.
ప్రింట్
చాలా బాగుంటుందండి వేసుకుంటే లుక్ అనేది చాలా బాగుంటుంది.
సెట్ బాగుంది.
ఇది వచ్చేసి మనకి two zero double nine madam.
నెక్స్ట్ అండి, ఇది స్ట్రైట్ కట్లో చూస్తున్నాం మనం. ఇదే కార్డ్లో కూడా వస్తుందండి మనకి.
Straight cut.
దీనికి ఏంటంటే స్పెషల్ మనకి దుపట్టా కూడా ఇచ్చారు. సేమ్ ప్రింట్ మనకి టూ పీస్ లాగా కూడా వస్తున్నాయి.
మీరు దుప్పటా లేకుండా టూ పీస్ లాగైనా తీసేసుకో వేసుకోవచ్చు.
అలా కూడా వాడుకోవచ్చు. సో ఏంటంటే సేమే కాబట్టి మీకు రెండు విధాలా యూజ్ అవుతుంది. ఇక్కడ నెక్ చూడండి ఎంత బాగా హైలైటింగ్గా ఉందో, బాగుంది.
అవును.
ట్వెల్వ్ నైంటీ నైన్ అండి.
ఓ దాంట్లోనే కలర్,
నెక్స్ట్ అండి, అందులోనే కొంచెం క్వాలిటీలు మారుతూ ఉంటాయండి. ప్రింట్ని బట్టి క్వాలిటీని బట్టి మనకి ప్రైసెస్ అనేది వేరియేట్ అవుతూ ఉంటాయి, వర్క్ని బట్టి.
వర్క్ని బట్టి, మెయిన్ ఫ్యాబ్రిక్ని బట్టి అంతేనండి.
అంతే అండి. M to double X L twelve ninety nine.
Okay.
Next one అండి, ఇది మనకి బకెట్ నెక్తో వస్తుంది.
Green. Okay
Eleven double nine.
okay.
Next అండి, మొగల్ ప్రింట్స్కి మంచి రెస్పాన్స్ వచ్చిందండి. చాలామంది రీస్టాక్ చేయమని అడిగారు.
ఓ ఇది కొంచెం ఫ్రాక్ మోడల్లో ఇచ్చారు కదా మీరు.
ఇది కాలర్ నెక్ వస్తుందండి, ఏ లైన్ లాగా వస్తుంది మనకి ఫ్రాక్ స్టైల్. మనకి దుపట్టా వచ్చేసి ఇలా వస్తుంది, ఫుల్ లెంత్ దుపటాస్ వస్తాయి. Twelve double nine.
Only twelve ninety nine.
Next అండి, మొగల్ ప్రింట్స్లోనే మనకి ఇప్పుడు ఇది రయాన్ వస్తుందండి, ఇంకొంచెం థిక్ వస్తుంది. ఇప్పుడు లేటెస్ట్ ఇలా యాడ్ ఆన్ అయింది.
కలర్ కూడా బ్రైట్గా ఉంది. స్టెప్ వైజ్
రయాన్ కదండి, ఇంకొంచెం బ్రైట్ వచ్చింది. అవి ప్యూర్ కాటన్ వస్తుంది ఇందాకటిది, మీకు ఇదేమో కొంచెం రయాన్ కాటన్ వస్తుంది ఇలా.
ఫ్రాక్ చాలా బాగుందండి చూడడానికి కూడా. ఓన్లీ సింగిల్ ఫ్రాక్ లాగైనా వేసుకోవచ్చు మనం.
అవునండి, త్రీ పీస్ అండి. మనకి ఇది twelve twelve ninety nine అండి.
Only twelve ninety nine. దాంట్లోనే కలర్
నెక్స్ట్ వన్ చాలా బ్రైట్ ఉందండి మనకి వేసుకున్నా కూడా లుకింగ్ మనకి ఇది ఏంటంటే కొంచెం సెమీ పార్టీ వేర్ లాగా కూడా అనిపించేస్తుంది.
కొన్ని డల్గా అనిపిస్తాయి, బట్ ఇవి
ట్వెల్వ్ డబల్ నైన్ అండి.
ఓకే.
ఇది మనకి ప్రీమియం జైపూర్ అండి, విత్ లైనింగ్ వస్తుంది మనకి, మల్టీ కలర్స్తో వస్తుంది.
కుర్తీ కూడా విత్ లైనింగ్, ఇదిగోండి మంచి కాటన్ లైనింగ్ ఇచ్చేసారు.
వస్తుంది వీనెక్ తోటి చాలా బాగుందండి, ఎంబ్రాయిడరీ లేస్ వర్క్ తోటి. హ్యాండ్స్కి కూడా మనకి ఇలాగా హైలైట్ చేస్తూ లేస్ తోటి ఇచ్చారు.
Lace
దుప్పటా కూడా మంచి ప్రీమియం దుప్పటానే వస్తుంది మనకి. ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీన్ ఫిఫ్టీ అండి.
fifteen fifty rupees.
Premium అండి, విత్ లైనింగ్ ఉన్న ఎంత లైట్ వెయిట్ ఉందో.
Okay.
ఇవన్నీ కూడా న్యూ ఆర్టికల్సే అండి. మనం న్యూ షాపు ప్లస్ మనం ప్రమోషన్స్ చేస్తున్నాం కాబట్టి డెఫినెట్లీ అన్నీ కూడా మనం న్యూనే తీసుకొస్తూ ఉంటాం.
యా,
న్యూ అప్డేట్స్ రెగ్యులర్గా ఉంటాయి. కస్టమర్ నుంచి కూడా మంచి రెస్పాన్స్ అయితే ఉందండి మనకి. ఇట్లా వస్తుంది.
ఇది కూడా ఫ్రాక్ మోడల్లోనే లెహరియా స్టైల్లో.
అవునండి, ఇంకా మన మార్కెట్లో రానియే చూపిస్తున్నాం.
యా యా
ఇట్లా వస్తుంది.
కొంచెం యూనిక్గా.
అవునండి, అందులోనే కలర్ ఉంది.
ఇది కలర్ కాంబినేషన్ గ్రీన్.
కలర్ అండి, రెండు బాగున్నాయండి. ఫుల్ స్టాక్ అయితే ఉంది. కస్టమర్స్ ఎవరైనా కానీ నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి, ఎందుకంటే ఎంత స్టాక్ ఉన్నా సైజెస్లో కొన్నే ఉంటాయి కాబట్టి.
అవును,
సో మనకి ఇదంతా కూడా ఫాయిల్ మిర్రర్ తోటి హైలైట్ చేశారండి. హ్యాండ్స్కి కూడా మనకి లేస్ తోటి ఆర్గాంజా తోటి మనకి దామన్లో కూడా చేశారండి, బార్డర్లో కూడా.
బార్డర్లో
పీస్ అయితే చాలా బాగుందండి. ఎవరైనా సరే వెంటనే గ్రాప్ చేసుకోవాలి అనిపించేలా ఉంది. మనకి దుపట్టాస్ వచ్చేసి షిఫాన్లో వస్తుంది. కాస్ట్ వచ్చేసి మనకి ఇది thirteen double nine.
Thirty ninety nine.
Next one అండి, మనకి ఇది బ్లాక్లో వస్తుంది. చాలా బాగా హైలైట్ చేశారండి యోక్ పార్ట్ అయితే కనుక.
ఇదండి, మంచిగా కర్దనాస్ ఇచ్చారు. కొంచెం సెమీ పార్టీ వేర్ లుక్ వస్తుంది మనకి.
అవునండి, కానీ బడ్జెట్ ఫ్రెండ్లీ. ఇది వచ్చేసి మనకి eleven double nine only అండి.
Wow, only eleven ninety nine రూపీస్లో Anarkali suit.
దుపట్టా ఇలా వస్తుంది. Yes. Next one అండి, కాటన్లో అనార్కలీస్ ప్రిఫర్ చేస్తారు కదండి డైలీ వేరు.
ఎక్కువ. అవును, అంటే ఇవి ఏ ఏ లైక్ ఈ ఏజ్ గ్రూప్ అని లేదు, కొంచెం ఎవరైనా కానీ ప్రిఫర్ చేయొచ్చు.
కొంతమంది స్ట్రైట్ కట్స్ ఇష్టపడరు. అవునండి, అనార్కలి ఇష్టపడే వాళ్ళు ఇలా చేసి తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి, త్రిబుల్ నైన్ ఓన్లీ.
ఓ ఇంకా తక్కువ. నైస్. దాంట్లోనే కలర్
ఇంకా నెక్స్ట్ కలర్ అండి, అందులోనే సేమ్ మోడల్. మనకి ఇలా టజల్స్ కూడా ఇచ్చారండి స్టైలిష్.
మంచిగా టజల్స్ ప్రొవైడ్ చేశారు. Okay, triple nine only, shipping extra.
అవును, Extra అండి. వెయిట్ ఉంటాయండి, ఇంకా షిప్పింగ్ ఫ్రీ అంటే ఆ రేటు వేరుగా ఉంటుంది కదా, అంతే.
Chinons.
మీకు ఏదంటే స్ట్రైట్ కట్స్ కానీ అలా అలాంటివి తీసుకున్నప్పుడు టూ కానీ త్రీ కానీ ఒక షిప్పింగ్లో వస్తాయి. లైట్ వెయిట్ ఇవి, depends on weight madam shipping అనేది
అవును, right. కొన్నిట్లో ఏంటంటే టూ తీసుకుంటే షిప్పింగ్ ఒకటే దానికి పడినట్లు వచ్చేస్తుంది.
పడినట్టు వచ్చేస్తుందండి. ఇది చినాన్లో అండి, మనకి లైట్ వెయిట్ పార్టీ వేర్గా ఇప్పుడు మనకి మ్యారేజ్ సీజన్కి, బర్త్డేస్కి వీటన్నిటికి కూడా యూజ్ అవుతాయి, చిన్న చిన్న అకేషన్స్కి.
అవును,
ఇది వచ్చేసి మనకి సిక్స్టీన్ డబల్ నైన్ అండి.
ఇది వచ్చేసి మన దగ్గర మల్టిపుల్ కలర్స్ ఉన్నాయండి. మీకు చినాన్లో ఆలియా కట్లో ఎవరికైనా కానీ M to double X L available అండి. ఇదంతా మగ్గం వర్క్ అండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
మీరు ఇలాంటివి టూ కూడా తీసుకోవచ్చు.
రియల్గా టచ్ చేస్తే తీసుకోవచ్చు. శాంతూన్ బాటమ్స్ అయితే వస్తాయి మీకు వీటిల్లో వస్తుంది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి, దుపట్టా ఇలా వస్తుంది. ఇది వచ్చేసి సెవెంటీన్ డబల్ నైన్ మేడం.
షాప్కి రావచ్చండి, లేదా ఆన్లైన్లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
రావచ్చండి, చాలా మంచి రివ్యూస్ వచ్చాయండి మన టూ వీడియోస్కి కూడా. అందరూ వీడియోస్ చూసి వచ్చి కూడా పర్చేస్ చేసుకొని తీసుకొని వెళ్ళారు.
ఓకే,
ఇది వచ్చేసి మనకి చుడీ స్లీవ్స్ వస్తుందండి, బ్లాక్లో వస్తుంది. మంచిగా not work తోటి అలాగే కర్దానా బీడ్స్ తోటి హైలైట్ అయింది. చాలా బాగుందండి. ఇది రియల్గా వేర్ చేస్తే మనకి మంచి, అవునండి, మంచి ప ఇది ఏమంటాం సెలబ్రిటీ లుక్ అయితే వచ్చేస్తుందండి.
లుక్ ఉంటుంది.
ఇలా వస్తుంది. Seventeen double nine. Next అండి, అన్నీ మంచి మంచి కలర్స్ అండి, మంచి వర్క్స్ చూస్తే కనుక మీరు.
కలర్స్ కూడా అన్ని బ్రైట్ ఉన్నాయి ఈ పర్టికులర్ గా చినాన్స్ లో అయితే.
అవునండి అవునండి, ప్యూర్ చినానండి.
పింక్,
అసలు ఈ కాస్ట్కి రావండి. ఇంకేంటంటే మనం చాలా మినిమంతో చేస్తున్నాం.
<laughs> yes,
Seventeen double nine.
Black.
Yes, ఇది కూడా ఆలియా కట్టే అండి, అన్నీ కూడా ఆలియా కట్టే మనకి ఇట్లా వస్తుంది.
ఓకే,
సెవెంటీన్ డబల్ అండి. మనం స్ట్రైట్ కట్లో చూస్తున్నాము, పార్టీ వేర్ అండి. ఈ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి, మీకు పట్టుకుంటే తెలుస్తుంది. న్యూ ఫ్యాబ్రిక్ అండి. ఈ షైనింగ్ కూడా బాగుందండి.
వీటిలో మామూలుగా డోలాలో వచ్చేది, ఇది కొంచెం స్మూత్ ఉంది, ఇంకా ఫాలింగ్
కొంచెం షిమరీ షిమరీ లాగా అనిపిస్తుంది, బట్ ఫ్యాబ్రిక్ అయితే డిఫరెంట్ ఉంటుందండి. ఈ వర్క్ ఈ వర్క్ అయితే చాలా హైలైటింగ్ ఉందండి, నాట్ తోటి బీడ్స్ తోటి మనకి.
ఫాలింగ్ ఉంది.
పింక్ ఎప్పుడు రాణి రాణి పింక్ ఎప్పుడు క్వీన్ కలరే కదండి, అది డెఫినెట్లీ ఉంటుంది ఏ మోడల్లో అయినా కానీ మనకి.
అవును.
ఇట్లా వస్తుంది.
అండ్ దుప్పటా అండి, ఇది మనకి సెల్ఫ్ వీవింగ్ వచ్చింది, ఇట్లా అంటే తెలుస్తుంది.
అవునండి, అవును అవునండి. ఇది వచ్చేసి మనకి ఎయిటీన్ డబల్ నైన్లో వస్తుందండి. M to double X L available. Next అండి, మంచి రెస్పాన్స్ వచ్చిందండి మన ఫ్యాబ్రిక్స్కి కానీ కలెక్షన్కి కానీ.
సో ఈసారి కూడా చాలా వెరైటీస్ ఎక్కువ, ఎలా కావాలంటే అలా ఉన్నాయి.
అవునండి, మీరిచ్చే మీరిచ్చే సపోర్టే అండి. మేము మీకు మళ్ళీ తీసుకురావాలి, మంచి మంచి కలెక్షన్ మీ ముందు ప్రజెంట్ చేయాలి అన్న మీ అందరు ఇచ్చే సపోర్టే ఉంటుంది.
యా,
ఇట్లా వస్తుంది.
బాగుంది. ఇది కూడా డిజైనర్ లుక్ వస్తుంది, డిజైనర్ పీస్ లాగా.
వన్ ట్రిపుల్ నైన్ అండి. ఇవన్నీ కూడా ప్యూర్ లైనింగ్ ఉంటుంది, ప్యూర్ మల్ కాటన్ లైనింగ్ వస్తుందండి మీకు. నెక్స్ట్ ఇలా వస్తుంది, లావెండర్ షేడ్ వస్తుంది.
ఇది అప్లిక్ వర్క్ లాగా.
ఈ వర్క్ కూడా చాలా బాగుందండి. సింపుల్ అండ్ లైట్ వెయిట్ అండి. చూడండి ఎంత లైట్ వెయిట్ అంటే డ్రెస్ పట్టుకున్నా కూడా వెయిటే అనిపించదు.
ఎస్, అవును,
ఇలా వస్తుంది. దుపట్టా కూడా మల్టీ కలర్స్ తోటి డిజిటల్ ప్రింట్స్ తోటి వచ్చిందండి.
ఇది చాలా బాగుంది చూడడానికి కూడాను, మంచి లుక్ వస్తుంది.
Two zero double nine.
నెక్స్ట్ అండి ఇలా వస్తుంది. కాస్ట్లీలో ఏంటంటే మనకి ఫినిషింగ్ చాలా బాగుంటుందండి. వర్క్స్ అన్నిట్లో ఇస్తాడు, అన్ని హ్యాండ్ వర్క్సే.
అవును,
బట్ ప్రిఫర్ ప్రిఫరబుల్ ఏంటంటే ఫ్యాబ్రిక్ ప్లస్ వర్క్ అనేది చాలా బాగుంటుందండి, తెలిసిపోయిద్దండి.
వర్క్ మారుతుంది. ఆ లుక్ చూడగానే తెలిసిపోతుంది ఇది కాస్ట్లీ పీసా లేకపోతే ఇదా అనేది.
ఇది మనకి షిమ్మర్లో వస్తుందండి, షిమ్మర్ ఆర్గంజా అంటాము, ఆ ఫ్యాబ్రిక్తో వస్తుంది మనకి. దుపటాస్ వల్ల కూడా మనకి కాస్ట్ పెరుగుతుందండి. ఇది వచ్చేసి మనకి వన్ ట్రిపుల్ నైన్. నెక్స్ట్ అండి, ఇందాక చూసిన దానిలోనే మనకి కొంచెం కలర్ చేంజ్ వస్తుంది.
కలరా
ఇక్కడ డిజైన్ కూడా కొంచెం మారుతుంది అప్పట్లో.
కొంచెం
ప్యూర్ అండి, ఇది మనకి బటర్ మస్లిన్ అంటాం కదా, అలా వస్తుంది. ప్రింట్ అనేది మనకి ఇలా వస్తుంది. ఫ్రంట్ బ్యాక్ డిజైనర్ పీస్కే మనకి ఫ్రంట్ బ్యాక్ ప్రింట్స్ వస్తాయి ఇలాగా. ఈ వర్క్ చూడండి ఎంత బాగుందో.
వర్క్ మెయిన్ అనమాట మనకి.
సమ్మర్ అయినా కానీ మనం ఇది వేసుకునేలా ఉంటుంది. ఇది కూడా మనకి ఆర్గంజా దుప్పటా వస్తుంది, బెనారస్ బుటీస్తో వస్తుంది. One triple nine. Next అండి, ఇది మనకి కాటన్ వస్తుందండి.
కాటన్ బ్లాక్ పోల్కి డాట్ మోడల్లో ఉంది,
దుపటాస్ బాగా వచ్చినాయి. అవునండి అవునండి, ఇట్లా కాలర్ నెక్ లాగా, ఇది కాలర్ కాదు, చైనీస్ కాలర్లో వస్తుంది.
చైనీస్ కాలర్లో వస్తుంది.
దుపట్టా అయితే ఇలా వస్తుంది. ట్వెల్వ్ డబల్ నైన్ అండి. Straight cut M to double purple కలర్లో వచ్చింది. ఇలా వస్తుంది నెక్.
పర్పుల్ కలర్ ఏ లైన్ లుక్లో వీ నెక్.
నెక్ అనేది ఇలా వస్తుంది. ఇక్కడ చిన్న ప్లీట్స్ లాగా వచ్చేసి మనకి పైనుంచి కూడా మనకి ఇలా కళ్ళీ రన్ అవుతుంది.
యా,
ఫిట్టింగ్ అనేది ఏ లైన్ వస్తుంది కాబట్టి చాలా బాగుంటుందండి. బాడీ ఫిట్టింగ్ వస్తుంది.
బాగుంటుంది.
ప్యాంట్ కూడా మనకి ఇలా ఇచ్చారు. దుపట్టా వచ్చేసి మనకి మల్ కాటన్ దుపట్టా వస్తుంది.
లెంత్ కూడా not too much అనమాట.
అవునండి, ట్వెల్వ్ డబల్ నైన్ అండి.
ఓకే, కాటన్లోనే ఇది కూడా ఏ లైనేనా?
ఇంకొక మోడల్ అండి. ఇది కూడా అంతే అండి. ఇది చైనీస్ కాలరే వస్తుంది మనకి, ఇలా వస్తుంది.
ఓకే, మంచి రెడ్ కలర్, చిల్లీ రెడ్.
అవునండి, ఇలా వస్తుంది. ఇది కూడా మనకి థర్టీన్ డబల్ రేయాన్ వస్తుందండి. లైట్ వెయిట్ ఉంటుంది. ఇట్లా వస్తుంది ప్యాటర్ను. ఇక్కడ అంతా కూడా మనకి పోట్లీ బటన్స్ తోటి హైలైట్ అయింది, కర్దానా బీడ్స్ తోటి, అలాగే ఈ మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ తోటి అయిందండి.
Okay, with కర్దానా. నైస్.
హ్యాండ్స్ వచ్చేసి మనకి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి, కల్లీస్ తోటి వస్తుంది. అనార్కలి ప్యాటర్న్ అండి. కాస్ట్ వచ్చేసి మనకి twelve double nine M to double X.
Machine wash కూడా చేసుకోవచ్చు మనం ఈజీగానే,
చేసుకోవచ్చు అండి రెగ్యులర్. కొంచెం వర్క్స్ ఎక్కువ ఉన్నాయి, కొంచెం కాస్ట్లీ ఏంటంటే మనం రివర్స్ చేసి వేసుకుంటే ఇవి పోదు, వేరే వాటికి మనం పట్టకుండా ఉంటాయి.
ఏం కాదు. బ్రింజాల్ షేడ్లో ఇది అనార్కలి మోడలే.
ఇది వచ్చేసి మనకి మంచి జైపూర్ కాటన్ అండి. ఫ్యాబ్రిక్ అయితే ఫీల్ గుడ్ ఉంటుంది, ప్రీమియం వస్తుందండి మనకి. ఇక్కడంతా కూడా మగ్గం వర్క్ తోటి హైలైట్ అయింది, not work తోటి. ఇది వచ్చేసి మనకి వన్ ట్రిపుల్ నైన్ అండి. దీని ప్యూర్ మల్ కాటన్ దుప్పటా వస్తుంది మీకు. దానికి కూడా సేమ్ సేమ్ క్లాత్ తోటి లేస్ తోటి హైలైట్ అయింది.
నెక్స్ట్ అండి, ఇది కూడా మనకి ప్రీమియం జైపూర్ కాటన్ వస్తుంది. ఇలా టసల్స్ తోటి వస్తుంది టూ సైడ్స్ కూడా మనకి. బ్యాక్ ఫ్రంట్ ఇలా సైడ్ ఫిట్ చేసుకోవచ్చు, టూ సైడ్స్ వస్తాయి. ప్లస్ ఇలా వస్తుంది ఎంబ్రాయిడరీ తోటి, అలాగే బ్లాక్ బీడ్స్ తోటి హైలైట్ అయింది ఫాయిల్ మిర్రర్ తోటి. మనకి బ్యాక్ సైడ్ ఏంటంటే ఇది డీప్ నెక్ వస్తుంది. దీనికి కూడా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. సో మళ్ళీ మనం రీస్టాక్ చేసాం కొన్ని పీసెస్ అయితే, ఎందుకంటే ప్రీమియం ఫీల్ అందరికీ కూడా తెలియాలి, కావాలి, కొంతమంది ప్రీమియం కావాలి అనుకునే వాళ్ళు.
అవును.
One triple nine. Next అండి, ఇది కూడా జైపూర్ కాటనే వస్తుంది. ఇంకొంచెం థిక్ ఉంటుందండి దాని మీద, వాష్ అయితే ఇంకా థిక్ అవుతుంది ఇది.
కింద క్రోషా లేస్ కూడా ఇచ్చారు దీని వరకు మంచిగా.
అవునండి. ఇక్కడ వచ్చేసి మనకి యోక్ పార్ట్లో కూడా మనకి not work తోటి అలాగే బీడ్స్ తోటి హైలైట్ అయింది, మోతీస్ తోటి. ఇదంతా not work plus చెమ్కీ వర్క్ వచ్చింది మనకి. ఇలా నెక్ పార్ట్లో మనకి ఇలా వచ్చినాయి, టజల్స్ కూడా వచ్చినాయి. ఈ ప్రీమియం అండి మనకి ఇవి ఫుల్ లెంత్ వస్తాయి. ఇప్పుడు చూపించిన లాస్ట్లో చూపించినవన్నీ కూడా మనకి ఫుల్ లెంత్ వచ్చి కొంచెమే బాటమ్ హైట్ని బట్టి కనిపిస్తుంది అండి లైట్గా, కానీ పార్టీ లుక్ అయితే ఉంటుంది.
అవును.
ఎయిటీన్ డబల్ నైన్ అండి.
Eighty nine eighteen ninety nine.
మంచి రెస్పాన్స్ ఉందండి ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా కూడా. సో ఇలా చైనీస్ కాలర్తో ఎలిఫెంట్స్తో వచ్చిందండి మనకి ఇది.
Okay, మొత్తం ఇది ఎలిఫెంట్ ఎంబ్రాయిడరీ అండి, టూ సైడ్స్ పాకెట్స్ తోటి.
అవునండి, ఎలిఫెంట్ ఎంబ్రాయిడరీ. మనకి ఇది ఏంటంటే స్లబ్ కాటన్ అంటారు, న్యూ న్యూ ఫ్యాబ్రిక్ అండి ఇది మనకి. ఇందులోనే ఇంకో కలర్ ఉంది, ఈ కలర్ వస్తుంది మనకి. సేమ్ డిజైన్ అండి, గ్రీన్ కలర్ వస్తుంది. కాస్ట్ వచ్చేసి మనకి ఇది థౌజండ్ నైంటీ నైన్ అండి. M to double X L available. Next అండి, ఇది ఒకటి కొంచెం ప్యాటర్న్ డిఫరెంట్ చూపిస్తాను.
వీటిలో models
ఇది మనకి కింద దాకా రాదండి, షర్ట్ టైప్లో వస్తుంది, ప్లీట్స్ తోటి వస్తుంది. ఇది మనకి ప్రీమియం లెనిన్ కాటన్ వస్తుందండి. బాటమ్స్ కూడా బాగుంటాయి. ట్వెల్వ్ నైన్ ట్వెల్వ్ ఫిఫ్టీ అండి, twelve fifty rupees M to double.
twelve fifty rupees. ఇది కూడా మనకి సేమ్ ఏ లైన్లోనే వచ్చేస్తుంది with palazzo bottom.
Same palazzo వస్తుందండి, ఏ లైన్ వచ్చేసి. సో ఇవన్నీ కార్డ్స్ అండి, మీకు ఎవరికైనా పర్సనల్గా కావాలి అంటే పిక్స్ పెడదాం,
ఎస్, ఒక్కో కొంచెం Models మాక్సిమం అంతే ఉండొచ్చు, మీకు కలర్స్ ప్రింట్స్ అవి మారుతున్నాయి అంతే.
అంతే అండి.